హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాదికి రైతుల ఖాతాలలో Rythu Bharosa, Rythu Bandhu పేర్లతో ఎకరాకి 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో నిధులు జమ చేస్తామని చెప్పేసి చెప్పింది. అయితే ఇప్పుడు రైతుల ఖాతాలలో ఎన్ని ఎకరాల వరకు ఈ నిధులు ఈరోజు జమ కాబోతున్నాయి, ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఇప్పుడు మీకు నేను వివరించబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే కింద అవుపిస్తున్న లైక్ బటన్ని లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం ఇవాల్టి టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎకరాకు 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేయడానికి ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలోనే 1,52,00,000కు రాష్ట్ర ప్రభుత్వం నిధులను విడుదల చేయబోతుంది. అయితే ఈ సబ్ కమిటీ విధి విధానాలు ఏంటివనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విధి విధానాల గురించి ఒక్కసారి నేను మీకు చాలా వివరంగా వివరిస్తాను, చాలా స్పష్టంగా వినండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 10 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa ఒక్క ఎకరాకు 7,500 రూపాయలను జమ చేయబోతుంది. 10 ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే 75,000 రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇలా ఏడాదికి 2 సార్లు రాష్ట్ర ప్రభుత్వం 75,000 రూపాయలను మీ ఖాతాలో జమ చేయబోతుంది. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 1,50,000 రూపాయలు అనేవి మీ ఖాతాలో ఒక్క ఏడాదికి జమ కాబోతున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, కేవలం Rythu Bharosa 7,500 రూపాయలే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా 4,000 రూపాయలను రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ నిధులతో జమ చేయబోతుంది. దీంట్లో మొత్తం మీకు దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా అంటే సుమారుగా 11,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఎలానా అనుకుంటారా? తెలంగాణ రాష్ట్రంలో రైతు బోనస్, పంట బోనస్ కింద 500 రూపాయలు, అలాగే 7,500 రూపాయలు Rythu Bharosa, అలాగే పిఎం కిసాన్ నిధులకి సంబంధించి 17, 18 విడతలకి సంబంధించిన 4,000 రూపాయలు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి 11,500 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి ఒక్క ఎకరాకి. ఎప్పుడు? ఈ సెప్టెంబర్, అక్టోబర్ నెలలలో. అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలకి సంబంధించిన వారికి ఏ రోజు రైతుల ఖాతాలలో నిధులు జమ కాబోతున్నాయనే సమాచారం తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న.
ఖచ్చితంగా ఈ ఒక్క ప్రశ్నకి సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఆ ప్రశ్న అంటే ఫస్ట్ మీకు సమాధానం కూడా ఇస్తాను. ఆ సమాధానంలోనే ప్రశ్న ఉంటుంది. ఆ ప్రశ్నకి మీరు సమాధానం తెలియజేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఎకరం పట్టా కలిగిన రైతులు 26 లక్షల మంది రైతులు ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన రైతులు 17 లక్షల మంది ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన రైతులు 11 లక్షల మంది ఉన్నారు. 4 ఎకరాల పట్టాలు అంటే 4 ఎకరాల పొలం పట్టా కలిగిన రైతులు సుమారుగా 6 లక్షల మంది ఉంటే, 5 ఎకరాల పట్టా కలిగిన రైతులు సుమారుగా 4 లక్షల మంది రైతులు ఉన్నారు. ఇదంతా మీరు ఒకసారి మీ దృష్టిలో ఉంచుకోండి. ఇంకొక సమాచారం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,52,00,000 ఎకరాలకి పట్టాలు కలిగి ఉంటే, ఈ 1,52,00,000 ఎకరాలు అనేవి 68 లక్షల మంది రైతుల చేతులలో ఉన్నాయన్నమాట. ఇందులో 62 లక్షల మంది రైతుల చేతులలో కేవలం 5 ఎకరాల కంటే తక్కువ కలిగిన భూమి ఉంటే, కేవలం అంటే కేవలం 6 లక్షల మంది రైతుల చేతులలో మాత్రమే 5 ఎకరాల కంటే ఎక్కువ కలిగిన భూమి ఉన్నది. కాబట్టి మీకు ఇప్పుడు నేను పూర్తి స్థాయి సమాచారాన్ని తెలియజేశాను. ఈ సమాచారంలో నుండి మీకు ఒక ప్రశ్న ఏంటి అంటే, ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తే బాగుంటుంది? తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? నేను ముందల 5 ఎకరాల వరకు ఎంతమందికి ఎన్ని ఎకరాల పట్టా కలిగి ఉందనేది చెప్పాను. దాని ఆధారంగా ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించి ఒక సబ్ కమిటీని క్రియేట్ చేసింది. ఈ సబ్ కమిటీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి అనేది మేధావులను, ప్రజలను, రైతులను అడిగి తెలుసుకుంటుంది. అలాగే కౌలు రైతులకి కూడా ఎలా రైతు భరోసా 7,500 రూపాయలు ఇవ్వాలి అనే సమాచారాన్ని కూడా స్వీకరిస్తుంది. ఇందులో మీకు అడిగిన ప్రశ్న ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తోటి వారి కామెంట్లు ఎలా ఉన్నాయనేది చూసుకోండి. ఇక రెండో ప్రశ్న చివరిలో అడుగుతాను. ఆ ప్రశ్న ఏంటిదో అనేది కూడా చాలా వివరంగా అడుగుతాను కాబట్టి చివరి వరకు చూడండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులు ఎప్పుడు రాబోతున్నాయనే సమాచారం చాలా వివరంగా తెలుసుకోయే ముందు ఈ అంశం గురించి తెలుసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 4,58,873 ఖాతాలలో కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా 2 లక్షల రుణమాఫీ డబ్బులు జమ కాలేదు. వీళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ధృవీకరణకి సంబంధించి ఒక పత్రాన్ని విడుదల చేసి ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్లకి అందజేయండి. అగ్రికల్చర్ ఆఫీసర్లు పూర్తి స్థాయి నివేదికను సెప్టెంబర్ 7వ తారీఖు వరకు స్వీకరిస్తారు. కాబట్టి మన వీడియో చూసేవాళ్ళు ఎవరైనా 2 లక్షల రుణమాఫీ కాకుంటే సెప్టెంబర్ 7వ తారీఖు కల్లా మీకు సంబంధిత వ్యవసాయ విస్తీర్ణ అధికారికి మీ పత్రాన్ని అందజేయండి. ఖచ్చితంగా అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఓ అని చెప్పేసి రైతు వేదికలలో ఉంటారు, వాళ్ళకి సమాచారాన్ని తెలియజేయండి. మాకు 2 లక్షల రుణమాఫీ అర్హత ఉంది, ఆధార్ కార్డులో సమస్యల వల్ల కాలేదు, రేషన్ కార్డు లేక కాలేదు అనే సమాచారాన్ని తెలియజేస్తే దానికి సంబంధించిన ఒక పత్రాన్ని వాళ్ళు ఫిలప్ చేయమని చెప్పేసి అంటారు. దానికి కొన్ని పత్రాలను అటాచ్ చేయమని చెప్తారు. ఆ పత్రాలను మీరు అటాచ్ చేస్తే సరిపోతుంది. అయితే ఇక్కడ సమాచారం మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15కి అయిపోయిందని చాలామంది అనుకుంటున్నారు. కానీ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ ఇంకా అయిపోలేదు. 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ సెప్టెంబర్ 7వ తారీఖు వరకు ధృవీకరణ పత్రాల దరఖాస్తు ఫిర్యాదుల స్వీకరణకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక డెడ్లైన్గా పెట్టింది. ఈ సెప్టెంబర్ 7వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన ఒక స్పష్టత రాష్ట్ర ప్రభుత్వానికి రాబోతుంది. తర్వాతే తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa 7,500 రూపాయల గురించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. సబ్ కమిటీ ఇచ్చిన ఈ విధి విధానాలను పరిశీలించబోతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 18,000 కోట్ల రూపాయలను 22 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేశారు. ఇక్కడ మరొక ప్రశ్న మీకు 2 లక్షల రుణమాఫీ అయిందా కాలేదా? అయితే ఎస్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే సెప్టెంబర్ 7వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ అయిపోతుంది. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 7,500 రూపాయల నిధులు అనేవి రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం దసరా అక్టోబర్ చివరి వరకు జమ చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే ఈ సబ్ కమిటీ విధి విధానాలను రూపొందించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించబోతుంది. ఇంకొక 2 జిల్లాలలో ప్రజా అభిప్రాయ సేకరణ ఉన్నది అనే సమాచారం తెలుస్తుంది. ఈ ప్రజా అభిప్రాయ సేకరణ అయిపోయిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల లేదంటే 5 ఎకరాల అనేది రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతుంది. ఈ నివేదికలో ఉద్యోగాలు చేసేవాళ్ళు, రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళు, IT కడుతున్న వాళ్ళు, వేల ఎకరాలు ఉన్నవాళ్ళు, అలాగే వెంచర్లు ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ రైతు భరోసాకి అనర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించబోతుంది అనే సమాచారం కూడా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాపై ఎప్పుడు స్పష్టత రానుంది అనే అంశం గురించి మాట్లాడుకోవాలి అంటే సెప్టెంబర్ 2, 3 వారాలలో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం నివేదికను తెలపబోతుంది అనే సమాచారం ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో ఇన్ఫామ్ చేస్తాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. నా సమాచారం పూర్తి స్థాయిలో మీకు అర్థమైతే వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మీ తోటివారు కాని వారు ఉంటే ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా సమాచారాన్ని తెలియజేయండి. ధన్యవాదాలు.